వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. మరియు ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే ముగిసిన కేబినెట్ సమావేశంలో వచ్చిన నిర్ణయాలు ఏంటంటే అయితే ఇప్పుడు చూసేద్దాం. కేబినెట్ సమావేశంలో జరిగిన నిర్ణయాలు మనం లిస్ట్ అయితే గమనించినట్లయితే, జనవరి నుంచి సామాజిక పెన్షన్లు 2750 రూపాయల నుంచి 3000 రూపాయలకు పెంపు. అలానే ఆరోగ్యశ్రీలో చికిత్స పరిమితి 25 లక్షల రూపాయలకైతే పెంచడం జరిగింది. మరి ఇది నిజంగా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జనవరిలో వైఎస్ఆర్ ఆసరా, చేయూత పథకాల అమలు. అయితే ఉద్యోగులకు మాత్రం ఎటువంటి ప్రయోజనాలను కూడా ఈ యొక్క సమావేశంలో తెలియచేయకపోవడంతో ఉద్యోగులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. మరి వారికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. విశాఖలో లైట్ మెట్రో ప్రాజెక్ట్ డిపిఆర్కు ఆమోదం. మరి ఇప్పటికే ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించిన పనులైతే ప్రారంభం అవడం జరిగింది. ఇక జనవరి నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత అయితే ప్రారంభం. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో సంస్కరణలు. మరి దీనికి సంబంధించిన నిర్ణయాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి. Thank you.